హీరోయిన్ సమంతకు chinmayi ఇచ్చిన డబ్బింగ్ తోనే ఆమె స్టార్ హీరోయిన్ గా మారింది అంటే అతిశయోక్తి కాదు. ఇదే సమయంలో chinmayi సైతం తన వ్యక్తిగత వ్యాఖ్యలతో నిత్యం వివాదాలతో సహవాసం చేస్తుంటుంది. లైంగిక వేధింపుల గురించి chinmayi పెద్ద పోరాటమే చేస్తుంది. అత్యాచారాలు, లైంగిక వేధింపుల గురించి మొదట స్పందించే సెలబ్రిటీ చిన్మయినే. ఏపీలో ఇటీవల బాలికలపై జరిగిన అత్యాచారంపై కూడా ఆమె రియాక్ట్ అయ్యారు. ఇదిలా ఉంటే chinmayi అనసూయపై పరోక్షంగా కామెంట్స్ చేశారు. ఇటీవల anasuya ఒక షోలో చిన్న పిల్లలతో లిప్ లాక్ పెట్టించుకున్న వీడియో వైరల్ గా మారింది. దీనిపై chinmayi స్పందిస్తూ అనసూయపై ఆగ్రహం వ్యక్తం చేశారు. anasuya పేరు చెప్పకుండానే ఆమెపై కామెంట్స్ చేశారు. ఇలా చిన్న పిల్లలతో ముద్దులు పెట్టించుకోవడం ఏంటి? ఇలా ముద్దులు పెట్టించుకోవడం వినోదమా? పైగా అక్కడున్న వారందరూ చప్పట్లు కొడుతున్నారు అంటూ వాపోయింది. పిల్లల ద్వారా ఇలాంటివి చేయటం వారిపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయంటూ chinmayi మండిపడ్డారు. తాజాగా ఈ ఇష్యూపై anasuya సైతం రియాక్ట్ అయ్యారు. చిన్న పిల్లలతో ఇలాంటి షోలు చేయడం ఎంటర్టైన్మెంట్ అని కొందరు భావిస్తారు, మరికొందరు భావించరు. ఎవరి ఇష్టం వారిది, కానీ నేను కూడా నా అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాను అని తెలిపారు. అయినా పిల్లలకి ఇలాంటి షోలు ఎవరు చూపించమన్నారు? వారి కోసం కార్టూన్ ఛానల్స్ ఉన్నాయి కదా, వాటిని చూపించొచ్చు అంటూ చిన్మయికి anasuya కౌంటర్ ఇచ్చారు.